మా ధర్నాకు సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సార్ గారు దళితులు ఆర్థికంగా, సామాజికంగా చైతన్యవంతులు కావాలి, వాళ్ళ బతుకులు మారాలి, గుడికి దూరంగా బడికి దూరంగా బతుకుతున్న ఈ జాతులను మనుషులుగా చూడని సమాజంలో 2010లో దళిత వాడలో నిద్రించినటువంటి కేసీఆర్ గారు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అతిపెద్ద దరిద్రం ఏదైనా ఉందంటే ఈ ఆర్థిక అసమానతనే కారణమని వాళ్ళ కుటుంబంలో ఉన్న లోపాన్ని తొలగించాలని ఆయన అక్కడ ప్రయత్నం చేస్తే 119 ఎమ్మెల్యేల లోపల ముందు వరుసలో నిలబడి నా నారాయణఖేడ్ను మొదటిసారి ఇవ్వాలా, మీరు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి 1000 దళిత బంధును నారాయణఖేడ్ తీసుకువచ్చినటువంటి ఘనశీలి మన గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు. వాళ్ళు తీసుకురావడమే కాదు, 119 నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే కూడా చేయని సాహసం మన సార్ గారు ఇన్ టైంలో ఈ దళితుల యొక్క లిస్టును తొందరగా ఫార్వర్డ్ చేసి ప్రతి కుటుంబానికి కూడా 3 లక్షల రూపాయలు వచ్చేలా బాల్ జాబితా పీడీఎస్సీ కార్పొరేషన్ లో 3 లక్షల రూపాయలు జమ అయ్యేలా కృషి చేసినటువంటి ఘనత కూడా మన మాజీ శాసనసభ్యులకి దక్కింది. మరి జమ అయిన తర్వాత ఎన్నికల తర్వాత ఇవన్నీ అందరికి ఇద్దాం అనుకునే సమయంలో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల ముందు కోడ్ రావడం వల్ల అవన్నీ గ్రౌండింగ్ చేద్దామని కలెక్టర్ సార్ దగ్గరికి రావడం జరిగింది. సార్ గారు కూడా ఓకే అనడం జరిగింది. కానీ ఎన్నికల కూడా అడ్డం రావడం వల్ల ఆగినాయి. ప్రతి దళితుల కుటుంబంలో 3 లక్షల రూపాయలు జమ అయినాయి, వాటిని తక్షణమే రిలీజ్ చేయండి అని వందల సార్లు మన కోసం సారు కలెక్టర్ చుట్టూ ప్రభుత్వానికి నివేదిక ఇస్తూనే ఉన్నారు. వాళ్ళలో చలనం లేదు. ఎందుకు లేదంటే కాంగ్రెస్ పార్టీకి 420 హామీలు నెరవేర్చడం సాధ్యమైతలేదు. మళ్ళీ దళిత బంధు ఇస్తే ఇంకా ఈ దళితులు ఏడ పైకి వస్తారు అని చెప్పేసి భయపడి ఇవ్వలేక మన కడుపుల మీద కొడుతున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే అన్ని స్థాయి లోపల మనం ఇలాగే ధర్నా కొనసాగించి ఒక రోజు సంగారెడ్డి మొత్తం దిగ్బంధం గురి చేసి కలెక్టరేట్ కు ఈ 1000 మంది దళితులందరూ కూడా తీసుకుపోయి కుటుంబాలతో సహా మేమంతా పోయి కలెక్టర్ దగ్గర కూడా ధర్నా చేసే రోజులు ముంగటున్నాయని కోరుకుంటూ, మీరు దయచేసి ఈ ఎస్సీ బలహీన వర్గాల మీద ఆధిపత్యం చేయాలనేటువంటి ఆలోచన పక్కన పెట్టుకోండి. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దళిత జాతులకు రావాల్సిన దాని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అట్టడుగు స్థాయి బలహీన కుటుంబాలు, ఇవి మీరు ఎదిరిస్తే ఎదిరించే కావు, మీరు ఇవ్వకపోయినా నీ వచ్చి అడిగేటటువంటి కావు. దయచేసి వీళ్ళకి రావాల్సినది వీళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో.
కానీ వాళ్ళకి చెందడని చెప్పి వాళ్ళ ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు పనిచేసిండే రేవంత్ రెడ్డి. ప్రతి గ్రామంలో మీరు చూస్తుర్రు. ఇందాక చాలా మంది కృష్ణ గారు, ఎంపీ గారు చెప్పారు, ఏ పథకం లేదు. ఇప్పుడు ఇందాక అబ్రామ్ చెప్పినట్టు పెట్రోల్ ధరలకు హామీ చేయడం తప్ప అమలు చేయడం లేదు.
కేవలం చెప్పి ఓట్లు గుర్తించుకొని పోయిన ప్రభుత్వం ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో ఈ దళిత బంధు కానీ, రైతు బంధు కానీ ప్రతి ఒక్కరికి పంగనామ పెట్టిన ఈ కాంగ్రెస్ ను బొందబెట్టే రోజు దగ్గరికి వచ్చింది. కాబట్టి ఒకటే, మీరందరూ చైతన్యమై వచ్చే ఈ శాసన, సారీ, స్థానిక ఎలక్షన్లో వీళ్ళని బొందబెట్టడం ఖాయం. ప్రతి ఒక్కరి మనసులో ఉంది అదే. మేము బయట పెడుతున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బయట పెడతలేరు. వాళ్ళ నాయకులు చెప్తారు, గతంలో నేనే పడతా సర్పంచ్, నువ్వు నిలబడతా అనుకున్న వాళ్ళు ఈ రోజు నేను నిలబడితే ఓడిపోతా, నువ్వు నిలబడితే ఓడిపోతా పోటీ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు విషయం మీకు అందరికీ తెలుసు. మేము బయట వస్తాం, మీ అందరు మేము ఉంటాం. మెడలు వంచి, ఈ రేవంత్ రెడ్డి మెడలు వంచి ప్రతి పథకాన్ని మనకు చెందేలాగా మన నాయకుడు, మన ఎంబర్ భూపాల్ రెడ్డి గారు, మన జిల్లా మాజీ మంత్రి హరీష్ రావు గారు.
అంత శక్తి లేదా సార్, మాఫీ చేసేది.
హలో, హలో, ఓకే. ఇదే విధంగా ప్రతి ఒక్క ఊరు ఇలా బయటపడుతుండో ప్రతి ఒక్కరు ఇదే విధంగా చైతన్యమై ప్రతి కార్యక్రమాన్ని పిలిపిస్తే అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.